YM6 News కి స్వాగతం. శేరిలింగంపల్లి MLA అరికెపూడి గాంధీ కబ్జాల గాంధీ అని కూకట్పల్లి MLA మాధవరం కృష్ణారావు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసిన బడాబాబులను రక్షిస్తున్న హైడ్రా పేదల ఇళ్లపై మాత్రం ప్రతాపం చూపడం సిగ్గుచేటని తెలంగాణ రాష్ట్ర శాసన మండలి ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి ఆదివారం బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆదేశాల మేరకు కుత్బుల్లాపూర్ మండలం గాజుల రామారం గ్రామం సర్వే నెంబర్ 307లో MLA అరికెపూడి గాంధీ కుటుంబ సభ్యుల పేరుతో బారికేడ్లను ఏర్పాటు చేసుకున్న 11 ఎకరాల భూమిని సందర్శించి ప్రభుత్వ ద్వంద్వ ప్రమాణాలను ఎండగట్టారు. 307 సర్వే నెంబర్లో పేదలకు చెందిన 270 ఇళ్లను కూల్చిన హైడ్రా అధికారులు అరికెపూడి గాంధీ 11 ఎకరాల స్థలాన్ని వేసిన బారికేడ్లను కూల్చిన వెంటనే తిరిగి మళ్లీ నిర్మిస్తే మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తారని, కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదలకు ఒక నీతి, పెద్దలకు ఒక నీతి అన్నట్లుగా ఉందన్నారు. హైడ్రా పేరుతో ప్రభుత్వ భూముల్లోని పేదలను బయటకు వెళ్లగొట్టి పెద్దలకు కట్టపెడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లో చేరిన అరికెపూడి గాంధీ కుటుంబానికి 1100 కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూములను పార్టీ మారినందుకు నజరానాగా కట్టపెడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వం వెంటనే గాంధీ కుటుంబానికి చెందిన 11 ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలని, పేదలకు ఇల్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ మంత్రులు, శాసనసభ్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, జగదీష్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, పల్లా రాజేశ్వర్ రెడ్డి, వివేకానంద గౌడ్, మాధవరం కృష్ణారావు, సునీత లక్ష్మారెడ్డి, బండారి లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీలు Shambipur Raju, Ragidi Lakshma Reddy, old Boinapalli division corporator Muddam Narasimha Yadav, BRS party senior నాయకులు కూకట్పల్లి, శేరిలింగంపల్లి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. నిన్న బీఆర్ఎస్ పార్టీ ఆదేశం మేరకు ఎక్కడెక్కడైతే హైడ్రా కమిషన్ల వల్ల బలైనరో ప్రజలు, అట్లా మూడు భాగాలుగా విడిపోయి ఎమ్మెల్యేలము, ఒకటి రాజేంద్ర నగరు, ఒకటి ఎల్బీ నగరు, ఒకటి కుత్బుల్లాపూర్లో ఒక బృందం ఏర్పడి ఈ హైడ్రా కమిషన్ నిరుపేదల పొట్టలు కొట్టాడు, ఇల్లు గులగొట్టాడు, బడాబాబులను కాపాడుతుండని ఒక ప్రజలు వివరించడానికి, ప్రజలు తెలియనికి దాన్ని నిన్న మేము అన్ని దగ్గరికి వెళ్ళాం. చూశారు మీరు కూడా ఏ రకంగా ఒక MLA ఉండి ఏ రకంగా నిన్న 11 ఎకరాల ల్యాండును గవర్నమెంటే గులగొట్టి ఫెన్సింగ్ చేసి హైడ్రా ద్వారా ఆ 11 ఎకరాలు చూపెట్టాలి, నిరుపేదలు ఇల్లు 280 మందిని కూలగొట్టినది ఒక న్యాయం. ఇటువంటి వాళ్ళకు పార్టీ మారి ఇంకో పార్టీలకు పోయినటువంటి వ్యక్తులకు ఇంత పెద్ద సాయం చేయడం అన్నటువంటిది ప్రజల్లో చెప్పాలని, ప్రజలకు వివరించాలని, ప్రజలు నిజంగా తెలవాలని చెప్పి నేను తీసుకుపోయాం. ఆ తర్వాత అక్కడున్న శాసనసభ్యుడు, పక్కకున్న శాసనసభ్యుడు ఓ ప్రెస్ మీట్ పెట్టాడు నా మీద. దాని గురించి కూడా నేను వివరించుకోకపోతే ప్రజలల్లా తప్పు చేసినామని అవుతా. నేనేదో నేను అవినీతి పాల్పడ్డానని, నేను అన్ని ల్యాండ్లన్నీ ఉన్నాయని, నా చిట్టా తీస్తారని ఏవో మాట్లాడాడు. నేను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నువ్వు ఏదైతే నిన్న మాట్లాడావో, మాట్లాడిన ప్రతి దానికి నేను సిద్ధం. సిబిసిఐకి ఇస్తావా, సిబిసిఐకి ఇస్తావా, ఎన్డీఏకి ఇద్దామా, ఎన్ఐకి ఇద్దామా, లేకపోతే సిట్టింగ్ జడ్జితో, హైకోర్టు సిట్టింగ్ జడ్జితోనా, హైకోర్టు జడ్జితోనా, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితోనా, లేకపోతే జిల్లా జడ్జితో సిట్టింగ్ జడ్జితోనైనా కూడా నీ ల్యాండ్ల మీద, నా ల్యాండ్ల మీద 100కి 100 రూపాయలు విచారణ చెప్పనికి ప్రెస్ ద్వారా నేను మీకు తెలియజేస్తున్నా. I'm ready. నీ ప్రాపర్టీస్, నా ప్రాపర్టీ నువ్వు చెప్పావు. నేను విలేకరులు కూడా అందరు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నా ప్రాపర్టీలో ఎక్కడన్నా ఇంచి గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాను అంటే ఏ శిక్షకైనా మాధవరం కృష్ణారావు 100కి 100 రూపాయలు శిక్ష వహిస్తాడు. నీ ల్యాండ్ ఏదైతే 307, 317 ఎకరాల ల్యాండ్ 87లో ఉన్నటువంటి ల్యాండ్ 87లో ఓవర్ రైటింగ్ అయింది. దాని తర్వాత ఎక్కడ కూడా 307 అనేటటువంటి ల్యాండ్లో గవర్నమెంట్ ల్యాండ్ అని ఆధారాలతో నీకు ఇస్తాను. కాబట్టి మీరు చూసుకోండి, విలేకరులు చూసుకోండి. ఆయన నేను ఎప్పుడు ఇంకా 10 రోజులు చూపెడతా అని చెప్తున్నా, నేను రేపు చూపెడతా. నాకు ఇచ్చింది ఎవరు? నేనేదో నా ఇంట్లోకి పుట్టించింది కాదు. కలెక్టర్ గారు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే MRO, collector, RDO, chief secretary, principal secretary, revenue department అందరు కలిసి నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ యాక్ట్ 307 సర్వే నంబర్ 22Aలో ఉంది. అది గవర్నమెంట్ ల్యాండు. 124 ఎకరాలు ఏదైతే పట్టా ఉందో ఆ ల్యాండ్ కూడా 80, 90 ముందే అమ్మేసుకున్నారు. దాంట్లో 142 మంది పట్టాదారులు ఉన్నారు. అది కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని గవర్నమెంట్ ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంటు ఫినిషింగ్ వేసింది దానికి టీఆర్ఎస్ పార్టీ ఫినిషింగ్ వేయలే. నువ్వు ఏ పార్టీలోకైతే పోయినావో ఆ పార్టీ నాయకుడే, ఆ పార్టీ ముఖ్యమంత్రి నువ్వు చేసింది తప్పు అని ఫినిషింగ్ చేశాడు 11 ఎకరాలకు. వాస్తవమా వాస్తవమా? మీ ముఖ్యమంత్రిని అడుగు, నీ హైడ్రా కమిషనర్ని అడుగు. నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇచ్చాం? 21/8/25లో నేను నాకు వచ్చింది, నాకు గవర్నమెంట్ ఇచ్చిన ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని ఇచ్చింది. మొత్తం టోటల్ ఉన్నాయి అన్నీ కూడా నేను కోర్టుకి సబ్మిట్ చేస్తాను, మీకు కూడా ఇస్తాను. నాది బోరంపేటలో నా కాలేజ్ ఉంది, అది ఏదో చెప్పాడు, అది విచారణ జరిపించుకోండి సిద్ధం. ఇంకేదో ఐడిపిఎల్ అన్నాడు, ఐడిఎల్ అన్నాడు, ఇంకోటి ఏదేదో చెప్పాడు నిన్న నోటికొచ్చినట్టు. పక్కకున్న ఒక 10 మంది ఒక చెంచాలం పెట్టుకొని అది తెలియని తేక వాళ్ళు చెప్పింది వినక కరెక్ట్ విచారణ ఆలోచన లేకుండా మాట్లాడే మాటలు తప్ప అంతకంటే ఎక్కువ ఉండదు. నీకు నిత్య చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ పరుడు నువ్వు అయితే, నేను నిన్ను డిమాండ్ చేస్తుంది ఏంటంటే, నువ్వు తెలుగుదేశంలో నుంచి నేను జాయిన్ అయినాడు, నేను కండు వేసుకొని టీఆర్ఎస్ కండు వేసుకొని నేను ప్రజలకు వెళ్ళా. నువ్వేం చేసావు? టీఆర్ఎస్ నుంచి టీడీపీలోకి వచ్చి సంపాదించే ప్రయత్నం చేసుకున్నావు, ప్రజలు సేవ చేయలేదు. మళ్ళీ టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళావు, ఇప్పటికి నువ్వు టీఆర్ఎస్ తెలియదు, కాంగ్రెస్ తెలియదు, అన్నీ తెలుస్తుంది ఎంత నిజాయితీవంతుడో ఎంత నీతివంతుడో నువ్వు అని. నేను ఇప్పటికీ టీఆర్ఎస్ అంటున్నావు, ఇంకా అదే చాలు నీకు. చంద్రబాబు నాయుడు గారు 18లో ఎలక్షన్లకు వచ్చి నీ కాన్షియన్స్లో నేను రికార్డు పంపిస్తా, చంద్రబాబు నాయుడు నీ కాన్షియన్స్లోకి వచ్చి ఈ దొంగ గాంధీ, అబద్ధాల గాంధీ అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండా లేదా నేను పంపిస్తా. అదే చంద్రబాబు నాయుడు నా కాన్షియన్స్ 18లోకి వచ్చిండు. మీకు సంబంధించిన ఒక బంధువు నా బండిని ఏదైతే నా ట్రాలీ నా ఏదైతే ఎలక్షన్ ప్రచారం తిరుగుతూ ఆపని ప్రయత్నం చేస్తే పైన చంద్రబాబు నాయుడు గారు అది మనవాడే, వాడిని ఏమనకండి అని ఒకటే రోజు రెండో మీటింగ్ పెట్టాడు. అది నీ నిజాయితీ, అది నా నిజాయితీ. నువ్వు చిత్తశుద్ధి ఉంటే కోట్ల నువ్వు ఇచ్చినటువంటి దానికి నేను ఇస్తే కోట్ల చూసుకుంటాను, నేను అన్ని కోట్ల సబ్మిట్ చేస్తాను, కోట్లు ఉన్న సంబంధం అన్నీ చేస్తాను, ఆధారాలతో సహా నా దగ్గర ఉన్నాయి. నా ప్రాపర్టీ మీద నువ్వు అన్నవ ఛాలెంజ్ అని నేనే ఛాలెంజ్ వేసిన. ఎప్పుడు వేసినా 20 రోజుల కిందనే తొలి వెలుగులో నా దగ్గర యాంకర్ వస్తే మీ అందరి సమక్షంలోనే నేను ఆ రోజున సిబిసిడేకి ఇవ్వండి ఇది, అదేవిధంగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి నేను డిమాండ్ చేశా. నువ్వుగా డిమాండ్ చేసి నువ్వు నిన్న చేశావు, ఇప్పటికీ దానికి కట్టుబడి ఉంటా. నీ ప్రాపర్టీలు గాంధీ ఎస్టేట్ ల్యాండ్ ఎవరిది, నీ ఇంటి పక్కకు ఉన్నది, దాని విచారణ జరిపిద్దాం. నీకు నిజాంపేటలో ఉన్నటువంటి రోడ్డు మీద రోడ్డు ఆక్రమించి కట్టినటువంటి నీ బిల్డింగ్ మీద విచారణ జరిపిద్దాం.
172 ఉన్న మహేష్ కోపాటికి ఉన్న ల్యాండు, 172 పక్కకున్న ల్యాండ్, దాని మీద విచారణ జరిపిద్దాం. బాలానగర్లో ఉన్నటువంటి నువ్వు ఇక అల్ల అల్ల కొల్లు సృష్టించి 20 ఏళ్ల కింద సృష్టిస్తే నువ్వు ఏ రకంగా కేసులు అయినాయో నీ మీద, ఆ ల్యాండ్ ఎవరిదో దాని మీద విచారణ జరిపిద్దాం. మూసాపేటలో ఉన్నటువంటి నీ ఫ్యాక్టరీ మీద విచారణ జరిపిద్దాం. శ్రీరామ్ ఆ థియేటర్, శ్రీరామ్ థియేటర్ ముందు ఉన్నటువంటి ల్యాండ్లో దానికి విచారణ జరిపిద్దాం. నీ ప్రాపర్టీలు, నా ప్రాపర్టీ గురించి చెప్పావు కదా, నీ ప్రాపర్టీలు బెంగళూరు కర్నూలులో ఉన్నటువంటి 500 ఎకరాల మీద విచారణ జరిపిద్దాం. మహబూబ్నగర్లో 200 ఎకరాల ల్యాండ్ ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది, దాని మీద విచారణ జరిపిద్దాం. మేడ్చల్లో ఉన్నటువంటి ల్యాండ్ మీద విచారణ జరిపిద్దాం. గజం గజం జాగా నీ పక్కకు ఉన్నటువంటి హెచ్ఎంటి శాతవాహన దగ్గరలో దాని ముందున్నటువంటి బిల్డింగ్ కట్టి సీలింగ్ ల్యాండ్లో కట్టినటువంటి దాని మీద విచారణ జరిపిద్దాం. ప్రతి ప్రాపర్టీ నా ప్రాపర్టీ మీద, ప్రతి పైసా ప్రాపర్టీ మీద నా విచారణ చెప్పించే బాధ్యత తీసుకోండి. నేను విలేక మిత్రులకు చెప్తున్నాను. చాలాసార్లు 20 ఏళ్ళ నుంచి ఇదే లొల్లి, ల్యాండ్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి. నేను నా దగ్గర ఉన్న ల్యాండ్ నేను క్లియర్గా నా కొడుకు పేరు మీద, నా పేరు మీద, మా మిస్సెస్ పేరు ఉన్న ల్యాండ్ నేను కొనుక్కున్నది ఎప్పుడు అనేది అది కూడా రికార్డు పంపిస్తాను. 30 ఎకరాల ల్యాండ్ నాకున్నటువంటి కర్ణాటకలో ఈ నడమ మా అబ్బాయి కంపెనీ పేరు మీద కొనుక్కున్నటువంటి ల్యాండ్ నేను పేపర్ పంపిస్తా. నాకు 250 గజాల జాగా ఇల్లు ఉంది. ఇది ఒక 300 గజాల జాగా నా కొడుకు పేరు మీద ఉంది. నా అంత నీతిమంతుడు లేడు. నీ ప్రాపర్టీల మీద విచారణ రెడీ, నా ప్రాపర్టీల మీద విచారణ రెడీ. నాకున్న ప్రాపర్టీలు కూడా చెప్తున్నా ఇప్పుడు నేను. నాకున్న ప్రాపర్టీ నా కొడుకు పేరు మీద, నా మీద ఉన్న ప్రాపర్టీస్ నేను కూడా బట్టబయలు చేస్తా. నాకున్నటువంటి ప్రాపర్టీ నీ దాంట్లో 2% లేకపోవచ్చు నా ఆస్తి, 2% లేకుండా నా ఆస్తి. నువ్వు విచారణ జరిపించుకో, అన్నీ ఇచ్చేసినా, అన్నీ ఇచ్చినా, అన్ని ఇచ్చుకో, అన్ని ఇచ్చుకో, నీకే హ్యాండ్ ఓవర్ చేస్తా. గరీబులకి ఇచ్చేద్దాం నా ల్యాండ్. నేను తప్పు చేస్తే, ఈ ఇంచి తప్పు చేసినా నీలాగా దొంగ మాటలు చెప్పి అబద్ధం మాటలు చెప్పి పార్టీలు మారి కోట్లు కోట్లు సంపాదించేది కాదు. నువ్వు పోయిన 2 ఏళ్ల నుంచి ఏం చేసినావు శేరిలింగంపల్లికి? ఏ 10 మందికి ఏమన్నా నాకన్నా ఎక్కువ డబుల్ బెడ్రూమ్లు ఇప్పించినావా? 2500 రూపాయలు 4 రూపాయలు పింఛన్ ఇప్పించినావా? 2500 రూపాయలు ప్రజలకు ఇస్తాను ఆమె ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ఇస్తా అని చెప్పినావా? 4 రోజులు మన ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించినావా? నువ్వు ఏం చేసావు 2 ఏళ్ళ నుంచి ప్రజలకు? నువ్వు శేరిలింగంపల్లి ప్రజలకు ఒక్కటి చెప్పు, నువ్వు పోయినందుకు ప్రజలకు ఏం ఉపయోగపడ్డదాడా? ఏం చేశావు? మేము కట్టిన కేటీ రామారావు కట్టిన దానికి కింద కలర్లు వేసి ఓపెన్ చేయించావు తప్ప నువ్వేం చేశావు? నాకని నేను పోలేదు కాంగ్రెస్లకు, నువ్వు పోయావు. ఆ ప్రజలకు ఏం చేసావు చెప్పు. ఓ 10 మందికి ఇల్లు ఇచ్చావా? మా విలేకరు సోదరులకు నువ్వు ఇల్లు ఇస్తా అని చెప్పినావు, ఇచ్చినావు? 1 ఎకర్ ప్రకటించుకున్నావు కదా, ఎవరికి ఇచ్చావు?
నేను క్లియర్గా నువ్వు చెప్పినటువంటి ప్రతి పాయింట్కి విచారణ సభ సిద్ధం. నేను విలేకరులకు కూడా చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీకు కూడా ఇంకా ఇంకా ప్రతి సంవత్సరం ఇది ఒక ఏమంటారు దాన్ని శీలపరిచ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పటికీ రెడీ. దీంతో ఎవడు ప్రజాసేవకుడో ఎవడు దొంగనో బయటికి వెళ్ళాలి. నేను దొంగతనం చేస్తే నన్ను శిక్షించండి, ఇంకొకటి దొంగతనం చేస్తే వాళ్ళని శిక్షించండి. ఇవాళ హైడ్రా కమిషనర్ వేసింది తప్ప ఒప్ప నీ ముఖ్యమంత్రి చెప్పాలి. హైడ్రా కమిషనర్ ఏం చెప్పాడు మీ అందరికీ? 15,000 కోట్ల రూపాయలు నేను కాపాడినా అని చెప్పిండా లేదా? నేను చెప్పలేదు కదా. ఈ 307 ఏదైతే సంబంధించిన 11 ఎకరాలకు ఫెన్సింగ్ గులగొట్టిండా లేదా? మరి 15,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు జవాబు చెప్పాలి. కాపాడినా చెప్తిరి, ప్రజలు చెప్తిరి, వాట్సాప్లో పెడితిరి, ట్విట్టర్లో పెడితిరి. మరి ఇలా 15,000 కోట్ల రూపాయలు 307లో కాపాడి ప్రజలకు చెందేటట్టుగా చేసినామని చెప్తున్నారు. అది నిరూపించుకోవాల్సిన బాధ్యత హైడ్రా కమిషనర్కు ఉంది, ముఖ్యమంత్రి గారికి ఉంది. అవునా కదా? మీరు చెప్పింది నేను చెప్పలే. ప్రెస్ మీటింగ్ పెట్టి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమక్షంలో 15,000 కోట్ల రూపాయలు కాపాడినా చెప్పిండా లేదా? దాన్ని నిరూపించుకోమని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను, విచారణ జరిపించుకోమని కోరుతున్నాను, దేని దానికి సిద్ధమని కోరుతున్నాను. నువ్వు నా బంధువుల దగ్గర పోతే పో, నీ బంధువుల దగ్గరికి నేను రాను. ఎక్కడ మా బంధువులు ఎక్కడ తప్పు చేయరు. ఏడన్నా ఉంటే బిల్డర్గా తీసుకుంటారు, వాళ్ళు బిల్డింగ్లో కట్టారు తప్ప ఏడ ల్యాండ్ కొనుక్కోలేరు, నీలాగా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా పెట్టలేదు. కాబట్టి నీ చిత్తశుద్ధి, నీ ఇప్పటికే ప్రెస్టేజ్లోకి వెళ్ళిపోయావు. మంచిగా కూర్చో, మంచిగా మంచిగా నీళ్ళు, మంచిగా చల్ల నీళ్ళు తాగి మంచిగా పేపర్లు తెప్పించుకో. నీ ఎందుకైతే గవర్నమెంట్ చేంజ్ అయ్యావో ద్వారా నీకు ఇలా కలెక్టర్ దగ్గర అన్నీ ఆ కోర్టుకు సబ్మిట్ చేయి. కోర్టులో నేనున్నా, నువ్వున్నా, న్యాయస్థానం కన్నా పెద్దది ఏముంది ఇంకా? మీరు చెప్పండి, న్యాయస్థానం కన్నా పెద్ద ఉందా? న్యాయస్థానంలో నేను కోర్టులో ఇంక్లూడ్ అయినా, నువ్వు ఇంక్లూడ్ అయ్యావు, గవర్నమెంట్ ఇంక్లూడ్ అయింది. లేకపోతే న్యాయస్థానం తెలుస్తుంది, సుప్రీంకోర్టు దాకా పోతాం, సుప్రీంకోర్టు దాకా పోతాం ఖచ్చితంగా. ఇంకోటి మీరు చెప్తున్నారు కదా నీతి మంత్రాన్ని, మీరు పర్మిషన్ రాకుండా ప్లాట్లు అమ్మింది వాస్తవమా కాదా చెప్పండి. చెప్పండి. మీరు మీ పర్మిషన్ రాకుండా నువ్వు ఒక MLA ఉండి ప్రజల దగ్గర నువ్వు ఎట్లా డబ్బులు వసూలు చేశావు? దాని పర్మిషన్ లేదు, ఏ రకమైనటువంటి లేకున్నా నువ్వు ప్రజల దగ్గర 20 లక్షలు, 30 లక్షలు, 3600 రూపాయలు చొప్పున అలా కమ్మి నీ పర్మిషన్ అయినా లేదు, నీకు ఏం చేసావు నువ్వు అంటే బోచర్ కొట్టించావు, ఆన్లైన్లో పెట్టించావు, అమ్మేసింది వాస్తవం. వాళ్ళు వచ్చి నీ పానం తిని వసూలు చేస్తురా లేదా తెలుసుకోరు మీరు కూడా.
నేను ప్రజలు కూడా అప్పీల్ చేస్తున్నా, ఈ దొంగ మాటలు నమ్మే మా టీఆర్ఎస్ పార్టీ టీడీపీ మోసపోయింది, దొంగ మాటలు చెప్పే టీఆర్ఎస్ మోసపోయింది. మళ్ళా కాంగ్రెస్ కార్యకర్తలారా, కాంగ్రెస్ వల్ల ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దొంగ ఎప్పటికి కూడా ఈ రకంగా ఉంటాడు, అర్థం చేసుకోండి. ఆయన జీవితం అంతా ప్రజా సేవ చేసిన మనిషి కాడు, ఆయన సొంతం సంపాదించుకున్న మనిషి, ప్రజల సేవ చేసే మనుషులను ఆలోచన చేయమని నేను ముఖ్యమంత్రి కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను. అది 317 ఎకరాల ల్యాండ్ కాపాడి ప్రజలకు అయ్యండి, అది ప్రజలకు చెందాలి, అది గవర్నమెంట్ అమ్మని కూడా లేదు, మీకు తెలుసో తెలియదో జీవోపకారం. ఆ సర్వే నంబర్ ప్రజలకే ఇండ్లు కట్టియాలి, ప్రజలకే ఇవ్వాలి. డబుల్ బెడ్రూము లేకపోతే ఇండ్లకి ఇవ్వాలనో 317 ఎకరాల ల్యాండ్ ఇచ్చి ఆ ప్రజలకు చెందేటట్టుగా చేయమని చెప్పి ముఖ్యమంత్రిని దండం పెడుతున్నా. మీ రూపంలో 3 ఏళ్లలో మీరు ప్రజలకు చేయకపోతే దాన్ని కాపాడండి. మేము వచ్చిన తర్వాత ప్రజలకే ఖచ్చితంగా నా బాధ్యత ఆ 317 ఎకరాలు పార్కే కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి గరీబుల ఇళ్ళకే కానీ డబుల్ బెడ్రూమ్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. వచ్చేది మా గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకుంటా. ఖచ్చితంగా ఇటువంటి దొంగలందరినీ బయటికి తీస్తాం, చూపెడతాం. Thank you.